ఇంతేజార్గంజ్ పోలీసులు స్టేషన్లో వరంగల్ ఏసీపీ బోనాల కిషన్ మీడియా సమావేశం ఏర్పాటు చేశారు వరంగల్ కాశీ బుగ్గ శాంతి నగర్ కు చెందిన రాకేష్ అనే యువకుడిపై ఈ నెల ఐదవ తేదీ రాత్రి వరంగల్ బస్టాండ్ ప్రాంతంలో దాడి దాడి చేసిన ముగ్గురిని అరెస్టు చేసిన పోలీసులు శ్రీధర్ బన్నీ ప్రవీణ్ గరీబ్ నగర్ చెందిన వ్యక్తులుగా గుర్తింపు అరెస్టు చేసి రిమాండ్ కు తరలించిన పోలీసులు రాకేష్ ఒంటిపై ఉన్న బంగారు గొలుసు ఉంగరాలు డబ్బును దోచుకున్న ముగ్గురు వ్యక్తులు తీవ్ర రక్తస్రావంలో ఉన్న యువకుని గమనించిన స్థానికులు వెంటనే వరంగల్ ఎంజీఎం ఆసుపత్రికి తరలింపు చికిత్స పొందుతూ పన్నెండవ తేదీన రాకేష్ మృతి చెందాడు ఈ కార్యక్రమంలో సీఐలు ఎస్ఐలు కానిస్టేబుల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు

của mình sao bây giờ sao mình lại shadow sao mình lại shadow mình lại తారీఖు అర్ధరాత్రి ఒంటి గంట సమయంలో బుద్ధుడు ఏకపెల్లి రాకేష్ మరియు ఇంకొక మహిళతో కలిసి తొరూకు వంటల పని ఇల్లు వంట పని చేసుకుంటారు వంటల పని వంట పని చేసుకుంటామని చెప్పి వాళ్ళు నడుచుకుంటూ వెళ్తాడు అంటే అక్కడికి వెళ్ళాలి ఎర్లీ మార్నింగ్ వెళ్ళాలి కాబట్టి రాత్రి రాత్రి చేసి వాళ్ళకి వచ్చి వాళ్ళకు సంబంధించినటువంటి ఇంకొక మహిళతో పంట పని గురించి స్టాండ్ కి వెళ్ళి అక్కడికి వెళ్ళాలనే ఉద్దేశంతో దొరకనే ఉద్దేశంతో పోతుంటే ఇక్కడ మన సమర్ ఆఫ్ కామర్స్ ఆఫీస్ దగ్గర అనంత లక్ష్మి ఆయుర్వేదిక్ ఆసుపత్రి ముందు ఈ నీరస్తులు అతను వాళ్ళని వచ్చేసి ఒక మహిళను దురుస్తుగా అంటే అమ్మ మహిళతోని మేము డబ్బులు ఇస్తే వస్తావా అని చెప్పి అడగడంతో అక్కడ మాట ఇలా మధ్యన పెరిగి నువ్వు ఎట్లా మాట్లాడతావు అని చెప్పి మృతులు వాళ్ళను బెదిరించడం దాంతో వాళ్ళు వచ్చేసి వీళ్ళిద్దరి మధ్యన నలు అంటే కొట్టుకోవడం జరిగింది వీళ్ళు నిరస్సులు వచ్చేసి ముగ్గురు అతని మీద దాడి చేయడం జరిగింది ఆ మహిళ పక్క ఉన్న వాళ్ళని పిలుచుకొని ఆ నీరస్తుని అంటే వీళ్ళు కొట్టిన తర్వాత అక్కడ నుంచి చనిపోయినని చెప్పి వాళ్ళు వెళ్ళిపోవడం జరిగింది తో అక్కడ ఈ మహిళ పక్క పంటి ఉన్న వాళ్ళని పిలుచుకొని వన్ నాట్ ఎయిట్ కాల్ చేసి అతని ఆసుపత్రిలో ఏం చేయడం జరిగింది ఆసుపత్రిలో జైన్ చేసుకుంటూ ఉన్న క్రమంలో ఎంజిఎం ఆసుపత్రిలో పన్నెండు నాడు ఇతను రాత్రి చనిపోవడం జరిగింది దీనిలో నేరస్తులు మిట్టపల్లి శ్రీధర్ ఇతను గరీబ్నగర్కి చెందినవాడు తర్వాత చదువుల బండి తర్వాత ఇతను కూడా గరీబ్నగర్కి చెందినవాడు ఇస్లాబాత్ ప్రవీణ్ ఇతను వచ్చేసి ఇల్లు ముగ్గురు గరీబ్ నగర్కి చెందినవాడు వీళ్ళు వచ్చేసి వీళ్ళను మనం సిసిటీవీ ఇందులో సీసీటీవీ పుట్టేది కూడా సీజ్ చేయడం జరిగింది అదేవిధంగా మీరు ఆ ఉపయోగించినటువంటి అక్కడ ఉన్నటువంటి బండరాన్ని కూడా సీజ్ చేయడం జరిగింది ఇది దురదృష్టకరమైన సంఘటన ఇవి అంటే దీనిలో వచ్చేసి రాత్రి వయ చేయడం అనేది కొంచెం బాధాకరంగా ఉన్నది ఈ నిరస్తులను గుర్తించి ఇలా రిమైండ్ చేయడం జరుగుతుంది మనకి ఇప్పుడు పరిశీలించిన దాని పాత కేసులు కేంద్రాన్ని మనకు హోటల్స్ అవన్నీ ఉద్దేశం ఏంటంటే వాస్తవంగా చేయిస్తుంటే ఎక్కడో కాడ అంటే అవసరాన్ని బట్టి కూడా ఉంటాను మేము దాన్ని కూడా లైన్ చేసినాం చాలా ఎలక్షన్ ముందు కొన్ని లైన్ చేయడం జరిగింది అన్ని స్ట్రీమ్ లైన్ చేయడం జరుగుతుంది ఇప్పుడు కూడా దాన్ని కూడా అందరితో ఒకసారి మాట్లాడి అంటే కొన్ని దాళ్ళలో పనిచేసి ఒకటే దాహాలు ఉంచడమా లేకపోతే మొత్తం పని చేయడమా అంటే మొత్తం చేసినా కూడా సరే రాత్రి వాళ్ళ ఉన్న ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు అంటే మనకు పెద్ద టౌన్ కాబట్టి అట్లాంటిది కూడా ఆలోచించి దాన్ని నచ్చేసి చేయడం జరిగింది మారక ద్రవ్యాలకు ఉపయోగించి ఎలాంటిది ఉన్నా కూడా ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా వచ్చేసి వదిలిపెట్టేది లేదు వాస్తవంగా మనకు ఇవరకు కొన్ని సంఘటనలు కూడా జరిగినటువంటి దానిలో కూడా మనకు అన్ని అందరు నిరసనలు కూడా దొరకడం జరిగింది మేము వరంగల్ మనకు ఏంటంటే బస్ స్టాండు వరంగల్ ఈ ఏరియాలోనే ఎక్కువ జరుగుతుందని తెలుస్తుంది దానికి కూడా ఇప్పుడు మేము కొంచెం చేంజ్ చేసుకొని అక్కడనే పోలీసింగ్ ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేసి నేరాలు జరగకుండా చూడడానికి మేము అన్ని విధాలుగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది పెట్రోలింగ్ కానీ తర్వాత నైట్ పూటనే ఎక్కువ జరుగుతుంది కాబట్టి నైట్లో ఇన్సెంటివ్గా ఒక ఆఫీసర్ ర్యాంకును ఆఫీసర్ ర్యాంకును అంటే రైల్వే స్టేషన్ తర్వాత బస్ స్టాండ్ తర్వాత చుట్టుపక్కల ప్రాంతాలు అక్కడనే ఎక్కువ ఉన్నాయి కాబట్టి చేయడం జరుగుతుంది అంటే దానికి సంబంధించి మనకు రైల్వే స్టేషన్లో బయట వ్యక్తులు ఎక్కువ వస్తారు అదేవిధంగా ఈ ట్రాన్జెండర్స్ కానీ తర్వాత ఇంకా దానికి వేరే బయట నుంచి బెగ్గర్స్ టైపు వాళ్ళు తర్వాత రకరకాల ద్రవ్యాలు అలవాటు ఉన్న వాళ్ళు కూడా అక్కడికి వచ్చి రావడం జరుగుతుంది అంటే వాళ్ళందరినీ కూడా మనం వచ్చేసి ఒకసారి స్ట్రీమ్ లైన్ చేసుకుంటూ ఒక స్పెషల్ డ్రైవ్ పెట్టాలనే ఉద్దేశంతో మాకు బయట నుంచి కూడా ఆదేశాలు రావడం జరిగింది మా మత్స్య గారు క్లియర్గా ఆదేశాలు ఇవ్వడం జరిగింది దాన్ని కూడా మేము ప్లాన్ ఆఫ్ యాక్షన్ చేసి పూర్తి స్థాయిలో ఎలాంటి నేరాలు జరగకుండా చేయడం జరిగింది